సినీ కార్మికులు వేతనాలు పెంచాలంటూ సమ్మె చేస్తున్నారు. ఈరోజు చిన్న నిర్మాతలైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఇప్పుడు వేతనాలు పెంచమని వాళ్ళు అడుగుతున్నారు. అది వన్ సైడెడ్‌గా మేము ఫీల్ అవుతున్నాము. అంటే వేతనాలు ఇప్పుడు ఇచ్చే వేతనాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళకి సరిపోకపోవచ్చు. బట్ మేము ఇంతకన్నా ఎక్కువ భారం మోయలేకపోతున్నాం అనేది మా ప్రాబ్లమ్. అండ్ వేతనాలు ఒకటే కాకుండా ఆహ్, వర్క్ అవర్స్ టైమింగ్ కూడా ఆల్టర్ చేయాలి. ఇలా పాత స్టైల్‌లో చేస్తే మాకు బర్డెన్ ఎక్కువ అవుతుంది. అండ్ కొత్త టాలెంట్‌ని రానివ్వాలి. కొత్త టాలెంట్‌ని రా రానిస్తేనే ట- కొత్త అవకాశం, కొత్త వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మాకు కూడా తక్కువకి చేయించుకునే అవకాశం ఉంటుంది. అంటే డిమాండ్ అండ్ సప్లై బేసిస్‌లో మాకు నిజంగా డిమాండ్ ఉంటే మేము ఎక్కువ పే చేసి చేయించుకుంటాం. మాకు అవకాశం ఉంటే తక్కువ ఇచ్చి చేసుకుంటాం. సో ఇది మా మేజర్ ప్రాబ్లం ఇక్కడ.
తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ వాళ్ళు అడిగినట్టు ముప్పై శాతం వేతనాలు పెంచాలని మాట్లాడుతున్నారు.
అదేనండి, సినిమాటోగ్రఫర్ మంత్రి గారు ఆహ్, ఫెడరేషన్ నాయకులతో మాట్లాడుతున్నారండి. హోప్‌ఫుల్లీ ఆహ్, ఒక మంచి డిసిషన్‌తో బయటకు వస్తాయని కోరుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే. అంటే వాళ్ళు డిస్కషన్ జరుగుతుంది. హోప్‌ఫుల్లీ మంచి డిస్కషన్‌తో రావాలి.
అలాగే ఇప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నాలుగు ఆప్షన్స్ ఇలా చేస్తే బాగుపడతాం చిన్న నిర్మాతలని మాట్లాడుతున్నారు. అవి నాలుగు ఏమై?
మేము మాట్లాడిన నాలుగు పాయింట్స్ ఏంటంటే, ఇక్కడ ప్రొడ్యూసర్స్ వేరు వేరు కాదు. ఇక్కడ స్టేజ్ మీద మేము ఓన్లీ పది మంది ఉండొచ్చు. బట్ అక్కడ ఇవాళ కందుల దుర్గేష్ గారిని కలవడానికి వెళ్ళిన ప్రొడ్యూసర్స్ పది మంది, మేము అందరం మేము ఒకటే. సో ప్రొడ్యూసర్స్ అందరం సేమ్ పేజ్ మీద ఉన్నాము. There is no difference between us, we all are one. Second point ఏంటంటే ఫ్రెష్ టాలెంట్ రావాలి. మెంబర్స్ అవనండి, నాన్ మెంబర్స్ అవనండి, ప్రొడ్యూసర్ తనకు నచ్చిన వాళ్ళతో పనిచేయాలని ప్రొడ్యూసర్గా మేము కోరుకుంటున్నాము. థర్డ్ పాయింట్ వచ్చేసి పని అవర్స్లో డిఫరెన్స్ ఉంది, అది మార్చాలి. ఇప్పుడు మారిన సిచ్యువేషన్ ప్రకారం పొద్దున్న six to six call sheet work out అవ్వదు. ట్వెల్వ్ అవర్స్ కా విండో పెట్టి ఆ ట్వెల్వ్ అవర్స్ కొంతమంది సెవెన్ టు సెవెన్ చేసుకోనండి, నైన్ టు నైన్ చేసుకోనండి, టెన్ టు టెన్ చేసుకోండి, మధ్యాహ్నం టూ టు టూ మిడ్ నైట్ two చేసుకోనండి. అంటే వాళ్ళకున్న స్కెడ్యూల్స్ ప్రకారం వాళ్ళు ప్లాన్ చేసుకొని వెళ్తారు. డైలీ ట్వెల్వ్ అవర్స్ లాగా వేజెస్ పెడితే బాగుంటుంది అనేది ఒక పాయింట్ అండి.
అలాగే కార్మికులు మీ మధ్య చర్చలు విఫలమైతే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకునే అవకాశం ఉందా?
సి వేరే రాష్ట్రాలను తెచ్చుకోవాలి అనేది మా ఇంటెన్షన్ కాదు. సి ఇప్పుడు మన కార్మికులు ఇన్ని ఇయర్స్ ఇండస్ట్రీలో పనిచేశారు. సో మనతోనే ఉన్నారు, మనతోనే ఉండాలనే కోరుకుంటున్నాం. అదేదో మేము వేరే రాష్ట్రం తెచ్చుకుంటాం అనేదో వాళ్ళని బెదిరించాలనేది మా ఉద్దేశం కాదు. ఇక్కడే మనం అందరం కలిసి పని చేసుకుందాం. సో ఎందుకంటే అందరికీ విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. సో కొంచెం అర్థం చేసుకోండి అనేదే మా అపీల్.